హాయ్ అండి, నమస్తే. Welcome to cook with Manju. Vegetable soya fried rice ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. ఇలా ప్రిపేర్ చేసి పిల్లలకు స్కూల్కి లంచ్ బాక్స్లోకి పెట్టించారంటే చాలా చాలా ఇష్టంగా తింటారండి. బాక్స్ ఖాళీ అయిపోతుంది, అంత ఇష్టంగా తింటారు. ఎలా ప్రిపేర్ చేయాలో మళ్ళీ ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా. ముందుగా అయితే వాటర్ని బాగా మరిగించుకోవాలి. వాటర్ ఇలా మరిగేటప్పుడు ఇందులోకి మిల్ మేకర్ వేసుకోండి. నేను ఇక్కడ మీడియం సైజ్ తీసుకున్నాను. ఇందులో మీరు బిగ్ సైజ్ ఉంటుంది, స్మాల్ సైజ్ కూడా ఉంటుంది, ఏదన్నా తీసుకోవచ్చు. ఇది బాగా మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోండి. బాగా మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోండి. ఒక 2 మినిట్స్ అయితే సరిపోతుంది. ఇప్పుడు వీటిని తీసేసి కొంచెం స్మెల్ ఉంటుంది కదా, మళ్ళీ కూల్ వాటర్లో కడుక్కోవాలి. ఒకసారి కడిగేసుకున్న తర్వాత వాటర్ ఏమీ లేకుండా బాగా గట్టిగా పిండేసేయండి. పిండేసి ఒక బౌల్లోకి వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొంచెం మైదా పిండి వేసుకోవాలి. తర్వాత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు ఇక్కడ నాకు మర్చిపోయాను, కొంచెం ఉప్పు వేసుకోండి. తర్వాత కారం వేసుకోవాలి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని బాగా కలిపేసుకోండి. ఈ మసాలాలంతా కూడా మిల్ మేకర్కు పట్టేటట్టు ఇలా కలిపేసుకోండి. కలుపుకున్న తర్వాత వీటిని మనం ఫ్రై చేసుకోవాలి. బాగా మాడినట్టుగా ఉండొద్దు, మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మంచిగా వేపుకోవాలి. ఇలా అటు ఇటు తిప్పుకుంటూ వీటిని అన్నిటిని కూడా బాగా వేపుకోండి. ఇవి ఇలా వేయించుకొని ఉట్టి కూడా తినొచ్చండి, పిల్లలకి ఇస్తే చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేసుకున్న తర్వాత ఇందులోకి సన్నగా తురుముకున్న అల్లం వేసుకోవాలి. తర్వాత వెల్లుల్లి కూడా సన్నగా తురుముకొని వేసుకోండి. తర్వాత పచ్చిమిర్చి ఒకటి తీసుకొని చిన్న ముక్కలుగా చేసుకొని వేసుకోండి. తర్వాత బీన్స్ వేసేసుకుందాము. తర్వాత క్యారెట్. నెక్స్ట్ ఇప్పుడు మనం ఇందులోకి ఉల్లిపాయ ముక్కలు, తర్వాత క్యాబేజ్ వేసుకోవాలి. తర్వాత క్యాప్సికమ్ అన్నీ వేసేసుకొని కొంచెం సేపు ఆయిల్లో ఫ్రై చేసుకోండి. పిల్లలు వెజిటేబుల్స్ తినడానికి ఇష్టపడరండి, కానీ ఇలా రైస్ రూపకంగా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. చిల్లీ సాస్ వేసుకోవాలి. తర్వాత సోయా సాస్ వేసుకోవాలి. నెక్స్ట్ వెనిగర్ వేసుకోవాలి. తర్వాత కొంచెం ఉప్పు వేసుకోండి. మిరియాల పొడి వేసుకోవాలి. అన్నీ వేసేసుకున్న తర్వాత ఈ వెజిటేబుల్స్కి ఈ సాసెస్ అన్నీ కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. వెజిటేబుల్స్ మెత్తగా అయ్యేంత వరకు ఫ్రై చేయొద్దు, ఒక 50% మాత్రమే ఫ్రై చేసుకోండి. ఇలా అయింది కదా. ఇప్పుడు మనం ఇందులోకి వేయించి పెట్టేసుకున్నాం కదా మిల్ మేకర్, అది వేసేసుకోండి. వేసుకొని కలుపుకోవాలి. మనం ముందే రైస్ను ఉడికించుకొని పెట్టేసుకోవాలి. ఉడికించుకునేటప్పుడు కొంచెం నూనె, కొంచెం ఉప్పు వేసుకొని ఉడికించుకోండి. బాగా పొడి పొడిగా వస్తుంది. ఉడికిన తర్వాత అన్నం బాగా చల్లారిన తర్వాతనే రైస్ ప్రిపేర్ చేసుకోండి. ఇలా వేసేసుకొని కలుపుకోవాలి.
ఇక్కడ చూస్తున్నారు కదా, రైస్ అనేది రెడీ అయిపోయింది. ఒకసారి టేస్ట్ చూసి ఏమైనా సరిపోకపోతే వేసుకోవచ్చు. చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి. పిల్లలు పెద్దలు ఎవరైనా సరే చాలా చాలా ఇష్టంగా తింటారు. మరి చూసారు కదా, ఈ సింపుల్ రెసిపీ మీకు నచ్చినట్టయితే తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అలాగే లైక్ ఇవ్వడం కూడా మర్చిపోకండి. ప్లీజ్ అండి, నాకు సపోర్ట్ చేయండి. Thanks for watching my video.